హైదరాబాద్లోని సెక్రటేరియట్లో మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులపై విద్యుత్ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం మూడున్నర గంటలకు వ్యవసాయ శాఖపై సమీక్ష చేయనున్నారు. సాయంత్రం ఆరు గంటలకు నాంపల్లి హౌస్ నుంచి బయలుదేరనున్న హజ్ యాత్రికుల బస్సును సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. హైదరాబాద్లోని సెక్రటేరియట్లో మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులపై విద్యుత్ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం మూడున్నర గంటలకు వ్యవసాయ శాఖపై సమీక్ష చేయనున్నారు. సాయంత్రం ఆరు గంటలకు నాంపల్లి హౌస్ హజ్ హౌస్ నుంచి బయలుదేరున్న హజ్ యాత్రికుల బస్సును సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. Chandu,
అది మధ్యాహ్నం సచివాలయంలో రెండు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకుంటారు. తర్వాత పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టుపై విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. సమీక్షకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా హాజరయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఇటీవల దావోస్ పర్యటనకు ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు సన్ పెట్రోల్ కంపెనీతో మూడు వేల నాలుగు వందల మెగావాట్ల పంపుడు స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఇరవై వేల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూ కూడా కుదుర్చుకున్నారు. అదేవిధంగా మరో ఒక మెగా కంపెనీకి పదిహేను వందల మెగావాట్ల పంపుడు స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి కోసం ఏడు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టడానికి కూడా అంగీకరించింది. ఈ సంబంధించిన కంపెనీలు ఇప్పటికే ఆ తమ డిపిఆర్లు కూడా తయారు చేస్తున్నాయి. కొద్ది రోజుల్లోనే ఈ రెండు ప్రాజెక్టులు రాష్ట్రంలో ప్రారంభమైతే కాబోతున్నాయి. ముఖ్యంగా ములుగు, మంచిర్యాలలో కూడా ప్రాజెక్టు చేపట్టబోతున్నట్టుగా ప్రభుత్వం తెలిపిన నేపథ్యంలో దీనిపైన ప్రధానంగా ఆ సీఎం రేవంత్ రెడ్డి విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకు వ్యవసాయ శాఖ అధికారులతో కూడా వ్యవసాయ శాఖపై సమీక్ష చేపడుతున్నారు. ఎందుకంటే ఒకవైపు రాష్ట్రంలో ఆ వర్షాలు, అకాల వర్షాలు ఆ పడుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ వరి ధాన్యానికి సంబంధించి కొన్ని కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ అక్కడ సరైనటువంటి సదుపాయాలు లేవు. వర్షం వస్తే ధాన్యం అంతా కూడా అడిచిపెట్టిన పరిస్థితుల్లో అసలు వ్యవసాయ శాఖ అధికారులు కూడా అన్ని విషయాలు తెలుసుకుంటారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో చాలా మంది రైతులు ఆ వరదెబ్బ దాటికి చనిపోయారు. ముఖ్యంగా కళ్ళ వద్ద చనిపోతున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో అసలు అధికారులు ఏ రకంగా వ్యవహరిస్తున్నారో, వాళ్ళ సరైన సదుపాయాలు కల్పిస్తున్నారా లేదా అనేటువంటి అంశాలతో పాటు ముఖ్యంగా రైతు భరోసా సంబంధించిన అంశం పైన కూడా ప్రధానంగా యొక్క వ్యవసాయ శాఖ సమీక్షలు సమీక్ష నిర్వహించబోతున్నారు. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం ఆ సాయంత్రం ఆరు గంటలకు హజ్ హౌస్ కు నాంపల్లికి వెళ్తారు. అక్కడ హజ్ యాత్రికులు వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళందరూ పంపించేటువంటి ఏర్పాటు కార్యక్రమంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. Ravi.
right, thank you Chandu.